హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ వైన్ డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ మధ్య social media, main stream media ద్వారా Telangana bar and restaurants association లేవనెత్తిన కొన్ని ఆరోపణలు, సమస్యలకు ప్రతిస్పందనగా తెలంగాణ వైన్ డీలర్స్ అసోసియేషన్ దీనికి ప్రతిస్పందిస్తూ, రిటైల్ అవుట్లెట్లకు అనుసంధానించబడిన పర్మిట్ రూములు బార్ల మాదిరిగానే పనిచేస్తున్నాయని, రిటైల్ దుకాణాల ముగింపు సమయాలను ప్రస్తుతం రాత్రి 11 గంటలకు బదులుగా రాత్రి 10 గంటలకు మార్చాలి అని పలు డిమాండ్లు చేశారు.
మేము ఏదైతే A4 shops నడిపిస్తున్నామో మేము రూల్ ప్రకారంగానే నడిపిస్తున్నాము.
గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది.
గవర్నమెంట్ రూల్స్ ఏదైతే ఇచ్చిందో టైమింగ్స్ ప్రకారంగానే ఇస్తున్నాము, టైమింగ్ ప్రకారంగానే క్లోజ్ చేస్తున్నాము. పర్మిట్ రూమ్లు కూడా గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ ప్రకారంగానే నడుపుతున్నాము. బెంచ్ వేయచ్చా, నించోవచ్చా, తాగచ్చా అనేది రూల్లో ఎక్కడా లేదు కనుక దాని మీద మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఊహించుకుంటాను బెంచ్ వేయకూడదని, నేను వెయ్యను. వేస్తే తప్పేమని లేదు అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి, నువ్వు ఎందుకు వేస్తున్నావు అని. అది ఏం లేదు కనుక మేము కంటిన్యూ చేస్తున్నాం, అదొకటి. దాని తర్వాత టైమింగ్స్ అంటున్నారు. టైమింగ్స్ అనేది 11 గంటల దాకా మాకు మొదటి నుంచి అదే టైం ఉంది, మేము దాన్ని అదే కంటిన్యూ చేయాలని చెప్పి అంటున్నాం. ఇంకోటి ఎంఆర్పి రేట్లనే మేము అమ్ముతున్నాం. వాళ్ళు పార్సల్స్ ఎక్కువ అమ్ముతున్నారు. వాళ్ళకి ఇచ్చే ఆఫ్ పింటు నింపు అనేది 11 తర్వాత ఎవరి కస్టమర్ వచ్చినా కూడా మా దగ్గర షాపులు బంద్ అయ్యగానే వాడికి పార్సల్స్ ఇస్తున్నారు. అది చాలా తప్పు కదా. పార్సల్ అమ్మడానికే వీళ్ళు రూల్లో లేనే లేదు.
అది క్యాన్సిల్ చేయాలి.
అది క్యాన్సిల్ చేయాలి కదా. అది పట్టుకొని అది డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే పార్సల్స్ అమ్ముతున్నారో అంటే అది టోటల్ ఇల్లీగల్. వాళ్ళకి పర్మిసబుల్ ఇచ్చిన టైం ఏంటంటే అక్కడ సర్వ్ చేసి ఓపెన్ చేసి అక్కడ అంత వరకే, కానీ మాకు కాంపిటీషన్గా వస్తారంటే మాత్రం వాళ్ళు ఇచ్చేవారు కాదు. ఎందుకంటే ఆల్రెడీ మాకు 20% మైనస్లో మాకు సేల్ పడిపోయింది. ఇన్ బిట్వీన్ పాలసీ మధ్యలో ఇచ్చినది. మాకు ఇప్పుడు కొత్త పాలసీ ఇచ్చేటప్పుడు పింటు నిబు మేము బార్ వాళ్ళకి ఇస్తాము, మీకు ఇష్టం ఉందంటే ఇవ్వండి అని చెప్తే అన్నట్టు. ఇప్పుడు అలా లేదు.
ఈ వద్దు అని అది కూడా
డిప్పులు వారికి ఇవ్వకుండా మాకే కంటిన్యూ చేయాలి అనేది ఒకటి. దాని తర్వాత మాలాగానే టెండర్ సిస్టమ్ బార్ వాళ్ళకు కూడా పెడితే వాళ్ళకు కూడా ఎవ్రీ 2 ఇయర్స్కి వాళ్ళకు కూడా ఈ గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, ఈ కష్ట బాధలు కూడా వాళ్ళకి తెలుస్తాయి అనేది మాకు డిమాండ్.
ఎవ్రీ 2 ఇయర్స్కి గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది.
మొన్న బీర్ ఒక్కటే కదా పెరిగింది. దానికన్నా ముందర సంగతి మాకు సోమేష్ కుమార్ గారు చీఫ్ సెక్రటరీ ఉన్నప్పుడు మొత్తము మాకు లైసెన్స్ ఫీజు మీద అవ్వంగానే ఉన్న స్టాక్ మీద ఎక్స్ట్రా కట్టించుకున్నారు.
వినండి, నేను చెప్తాను, చెప్తా దేనికి.
అరే
ఎక్స్ట్రా కట్టించుకొని తెప్పించారు. కానీ మా పాత రేట్ మీద మేము ఎక్కడ అమ్మలేదండి, అది తప్పది. ఎవ్రీ 2 ఇయర్స్ మాకు ఎట్లా అయితే టెండర్ వస్తుందో వాళ్ళు కూడా అలా వేస్తే ఆప్షన్ వేస్తే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది.
మాకైతే టెండర్
అప్పుడు కూడా వాళ్ళకు కూడా ఈ బాధ తెలుస్తుంది.
వాళ్ళకి సెక్యూరిటీ ఉంది, మాకు ఇన్సెక్యూరిటీలో ఉన్నాం మేము.
లేకపోతే మాకు కూడా రెన్యువల్.
ఎందుకంటే బార్ల కంటిన్యూస్ సెక్యూరిటీ ఉంది.
మనం చూడండి మనం.
ఆ